ఈరోజు హెచ్బి కాలనీ డివిజన్లో పెద్ద ఎత్తున మరి ఈరోజు సాయంత్రంతో ప్రచారం ముగుస్తున్న సందర్భంలో ఉదయం ఏడు గంటల నుండి ఈ యొక్క పాదయాత్ర హెచ్బి కాలనీ మొహలాల్లో పాదయాత్ర స్టార్ట్ చేశాం. దాదాపు రెండు వందల మందితోని ఇప్పుడు కృష్ణానగర్లో ప్రారంభమై మరి తిరుమల నగర్లో ఎండింగ్ అవుతుంది. ఈ పాదయాత్ర మరి దాదాపు పన్నెండు గంటల వరకు ముగుస్తుంది. మరి ఈటల రాజేందర్ గారికి పెద్ద ఎత్తున మెజార్టీ తేవడానికి ప్రతి కార్యకర్త భుజం మీద జెండా పట్టుకొని జై జై బీజేపీ, ఈటల రాజేందర్ గారికి ఓటు అంటూ తిరుగుతూ మరి ఈటల రాజేందర్ అన్నకి పెద్ద ఎత్తున మెజార్టీ తేవడానికి ప్రతి కార్యకర్త ఎంతో కృషి చేస్తున్నారు. ప్రజలు కూడా మంచి స్పందన వస్తుంది. ప్రజలు కూడా మోడీకి రాజేంద్ర అన్నకు ఓటేయడానికి పెద్ద ఎత్తున పదమూడో తారీఖు నాడు క్యూ కట్టి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. మరి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మరి తెలంగాణ ప్రాంతంలోనే పెద్ద ఎత్తున బీజేపీకి ఓటేయడానికి అందరూ సానుకూలంగా ఉన్నారు. ఏ రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్పినా మరి టీఆర్ఎస్ అబద్ధాలు చెప్పినా వినే పరిస్థితిలో లేరు. ఇది దేశం ఎలక్షన్, దేశం గురించి మోడీ, మోడీ గురించి మనమంటూ మరి ప్రతి కార్యకర్త మరి దాదాపు నెల నెల పదిహేను రోజుల నుంచి అందరూ ప్రచారం డోర్ టు డోర్ ముగించి ఈరోజు సాయంత్రంతో ముగుస్తుంది. పెద్ద ఎత్తున ఈటల రాజేందర్ అన్న గారికి మెజార్టీ తేవడానికే మా ప్రయత్నాలు. గెలుపు అనేది ఎప్పుడో అయిపోయింది కాబట్టి మేము మెజార్టీ తేవడానికి కష్టపడుతున్నాం. రాజేంద్ర అన్న పదమూడో తారీఖు నాడు ఏ బాక్స్ బద్దలు కొట్టినా నాలుగు వందల ఓట్లకు తగ్గకుండా మెజార్టీ తేవడానికి ప్రతి బూత్లో కార్యకర్తలు కష్టపడుతున్నారు. ప్రజలు కూడా సహకరిస్తున్నారు.